ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై మాసంలో మకర రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే జూలై 13 నుంచి కూడా మనకి శని వక్రగతి మొదలవుతోంది. కాబట్టి శని వక్రగతి మొదలవటం వలన ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని కూడా పరిశీలిస్తూ మనం ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఈ మాసం అనే దాన్ని కూడా గమనిద్దాం. ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం మనం ఇందాకే చెప్పుకున్నాం గనక శని వక్రగతి మొదలవటం వలన ముఖ్యంగా మీ కుటుంబం గురించి, మీ సంతానం గురించి, దీంతో పాటు మీ ఉద్యోగం గురించి, వీటి గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేసే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆర్థిక పరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. జాగ్రత్తలు అనంటే కొంచెం సేవింగ్స్ చేసుకోవటం, లేకపోతే ఏవైనా సరే ఫండ్స్లో పెట్టడం, లేకపోతే ఇన్సూరెన్స్ లాంటివి తీసుకోవటం, ప్రావిడెంట్ ఫండ్స్ ఇలాంటివి చాలా రకాలు ఉంటాయి కదండి. ఏదో ఒక సోర్స్ అన్నమాట. కొంత అమౌంట్ని తీసుకెళ్ళి మనం జాగ్రత్తగా దాచాలి, ఈ కాన్సెప్ట్లోకి వచ్చేస్తారు. సో ఒక రకంగా ఇది చాలా మంచిగానే మనం చెప్పుకుంటున్నాం. సో ఆర్థికంగా కూడా కొంత పురోగతి అనేది మీకు కనపడుతూ ఉంటుంది. ఇంకా రెండో విషయం ఏమిటి అంటే ఇందాక మన సంతానం గురించి చెప్పుకున్నాం. సంతానానికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సో సంతానానికి సంబంధించి కూడా బాగుంది. అలాగే మీ సంతానం గనక వారి విద్య, ఉద్యోగ, వ్యాపారాలు, వారి ఆర్థిక స్థితిగతులు, అలాగే వారి యొక్క జీవితము, వీటన్నిటిలో కూడా వారికి మంచి మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇంకా మూడో విషయం ఏమిటి అంటే భార్యాభర్తల మధ్యన మాత్రం ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. తప్పనిసరిగా కొంత జాగ్రత్త అనేది తీసుకోవాలి. కోర్టు విషయాలు ఎవరికైతే ఉంటాయో ఈ కోర్టు విషయాలు అన్నీ కూడా ముందుకు సాగే అవకాశాలు కనపడుతున్నాయి. విడాకుల గురించి ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ప్రతికూలంగా ఉంటుంది. అలాగే ఇతర విషయాలలో కోర్టు సంబంధంగా ఏమైనా సరే ఇబ్బందులు గనక ఉంటే, నేను భార్యాభర్తలే చెప్పటం లేదు, ఇతర విషయాలలో కూడా ఏవైనా ఇబ్బందులు గనక ఉంటే ఆ విషయాలలో కూడా మీకు ప్రతికూలత అనేది కనపడుతూ ఉంటుంది. భాగస్వామ్యంలో ఉన్న వారికి మాత్రం తప్పనిసరిగా పార్ట్నర్షిప్ వలన ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. అలాగే నూతన భాగస్వామ్యం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం ప్రతికూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు మాత్రం వ్యాపార పరంగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా మనం ఉద్యోగస్తులకి గనక పరిశీలిస్తే శ్రమ అధికంగా ఉంది. ఆర్థికంగా వీరు ఇబ్బంది పడకపోయినా శ్రమ అధికంగా ఉంటుంది. అలాగే ఉన్న ఉద్యోగంలోనే మీరు దాన్ని కంటిన్యూ చేయడానికి మీరు కొంతవరకు ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. వీటన్నిటితో పాటు మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. దీంతో పాటు వారి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, ఆర్థిక స్థితిగతుల గురించి కూడా మీరు తగు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక్కడ ప్రధానంగా రైతులకి సంబంధించి కనుక చూసుకుంటే రైతులకి మాత్రం కొంతవరకు అనుకూలత అనేది కనపడుతోంది. అలాగే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్ మాత్రం వీరి ఆరోగ్యం గురించి, వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు, అలాగే వీరు అనుకుంటున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటిని వాయిదా వేయకుండా పూర్తి చేసేందుకు ప్రయత్నించాలి. ఇంకా ఈ రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్నారో వీరికి కొంత ప్రయత్నం అనేది అయితే కనపడుతూ ఉంటుంది. అయితే ఆశించిన విధంగా వీరికి అవకాశాలు వచ్చే అంటే వెళ్ళడానికి వీరికి అంతగా అవకాశం అనేది కనిపించదు. దీంతో పాటు ముఖ్యంగా వైద్య సంబంధంగా ఖర్చులు ఎక్కువగా ఉండటం, అలాగే వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించాల్సిన పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. అందుకని మీరు మాత్రం ఈ మాసం అంతా కూడా ఈ రాశివారు జాగ్రత్త వహించాలి. మరి ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది? ఈ రాశివారు మాత్రం దుర్గా కవచం చదవటం వీరికి చాలా బాగుంటుంది. దుర్గా కవచం చదవటం వలన ఎటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కోబోతున్నారో ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడేందుకు కూడా మీకు అవకాశం అనేది కనపడుతుంది. ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.